అందరికీ నమస్కారం అండి. కొల్లేరు సమస్యపై గతంలో కామినేని శ్రీనివాస్ గారు ఎన్నో పోరాటాలు చేశారు. మిగతా నాయకులు కూడా ఎన్నో పోరాటాలు చేశారు. అవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఇప్పుడు ఆయన శాసనసభ్యుల కింద ఉండి కామినేని శ్రీనివాస్ గారు కొల్లేరు సమస్యపై సుప్రీంకోర్టు వారు ఒక సిఈసి అంటే కేంద్ర సాధికార కమిటీ అనే కమిటీని వేసేలాగా ఎంతో కృషి చేసి ఆ కమిటీని రప్పించి కొల్లేరు సమస్యలు, పేద ప్రజలు పడుతున్న కష్టాలు, ఇక్కడ మనకి డీఫారం జిరాయితీ సొసైటీ పొలాలు ప్రజలకి తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి ఈ కమిటీ వాళ్ళకి తెలియజేయడానికి ఒక సభను అయితే కండక్ట్ చేశారండి. ఆ సభకి మనం ఎక్కడ అంటే ఆ సభ కొల్లేరు మన పెద్దింట్ల అమ్మవారి అమ్మవారి వారధి ఉంది కదా, పొద్దు పెద్దింట్ల అమ్మవారి ఆ వారధి దాటిన తర్వాత కొల్లేరు అది కర్రలొంతుని అంటారు. ఆ కర్రలొంతుని దాటిన తర్వాత మనకి ఇలా పందిరిపల్లిగూడెం అనే ఒక విలేజ్ ఉంటుంది. అక్కడ ఖాళీ సైట్ ఉంటే అక్కడ పెట్టారండి ఈ సభ అంతా కూడా. అక్కడ గౌరవ డిప్యూటీ స్పీకర్ ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు, అదేవిధంగా పత్సమట్ల ధర్మరాజు గారు ఉంగుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు, కామినేని శ్రీనివాస్ గారు kaikaluru శాసనసభ్యులు ఈ సభని నిర్వహించి కామినేని శ్రీనివాస్ గారు వీళ్ళందరినీ సమాయుక్తం చేసి ఒక దగ్గర తీసుకొచ్చి ప్రజలందరికీ వివరించే కార్యక్రమం చేశారు. కొల్లేరు మన పొలాలు, మన పంటలు మనకు కావాలి, మనకు డీఫారం జిరాయితీ సొసైటీలు తిరిగి రావాలి అంటే మనందరం కూడా ఎంతో పోరాటం చేసాం. ఇంకా మరికొంత పోరాటం చెయ్యాలి. మనం ఎక్కడ కూడా ఇది పొలిటికల్గా రాజకీయంగా తీసుకెళ్ళొద్దు. కానీ ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగం అవ్వండి, మీ వినతులు తెలియజేయండి. మీ వినతి పత్రాలు ఇస్తేనే సుప్రీంకోర్టు వారికి తెలుస్తుంది. సుప్రీంకోర్టు వారు ఎవరైతే కేంద్ర సాధికార కమిటీ సిఈసి వేశారో వారికి సమస్య తెలిసి ఈ కొల్లేరు డీఫారం జిరాయితీ సొసైటీలు తిరిగి ప్రజలకే, ఆ మత్స్యకార కుటుంబాలకే, ఆ కొల్లేరు మీద ఆధారపడిన కుటుంబాలకే తిరిగి ఇవ్వాలి అనే ఒక అవగాహనకు వస్తారు, ఒక ఆలోచనకు వస్తారు అని చెప్పి వాళ్ళ మీద, ప్రజలందరి మీద ఒక ప్రేమతోటి ఆయన ఒక నియోజకవర్గ శాసనసభ్యులుగానే కాదు, ఆయన ఒక శపథం చేశారు కొల్లేరు ప్రజలకి న్యాయం చేస్తానని. ఆ న్యాయం చేసే దాంట్లో భాగంగానే ఈ రోజు ఇలాగా ఒక మీటింగ్ కండక్ట్ చేసి ప్రజలందరినీ సమాయుక్తం చేసి అన్ని కొల్లేరు ప్రాంతాల్లో దాదాపు ఐదు నియోజకవర్గాలు, ఎనిమిది మండలాలు అనుకుంటా, ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఐదు నియోజకవర్గాల పరిధిలో ఎనిమిది మండలాలు పరిధిలో నాలుగు లక్షల జనాభా ఉన్నారు. ఈ నాలుగు లక్షల మంది జనాభా ఈ కొల్లేరు మీద ఆధారపడి బతకాల్సిందే. ఈ నాలుగు లక్షల మంది జనాభాకి